చిత్తూరు జిల్లా కుప్పంలో యదేచ్ఛగా రెచ్చిపోతున్న మట్టి మాఫియా. కుప్పం మున్సిపాలిటీకి సంబంధించిన వీరప్ప నాయన చెరువులో సుమారు పది రోజులుగా ఫ్యాక్టరీ నిర్వాహకులు జేసీబీ సహాయంతో ట్రాక్టర్ల ద్వారా మట్టిని తరలిస్తున్నారు. అధికారి పట్టించుకోవడం లేదని ప్రజలు వాపోతున్నారు. రెవెన్యూ అధికారులకు తెలిపినా మా పరిధి కాదు, మున్సిపాలిటీకి సమాచారం ఇవ్వండి అంటున్నారు. ఇరిగేషన్ మున్సిపాలిటీపై చెప్పడం, ఈ విధంగా ఒకరిపై ఒకరు చెప్పుకోవడం జరుగుతోంది. చెరువుల్ని కాపాడాల్సిన అధికారులు సంబంధం లేదని అంటుంటే ఇంకెవరితో చెప్పుకోవాలని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ మట్టి మాఫియాని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నారు. పంట పొలాలకు బంకమట్టి చెరువు నుండి తీసుకోవాలంటే పర్మిషన్ అవసరమంటారు. పాస్ పుస్తకాల అవసరము ఉందంటారు. చెరువులో మూడడుగుల పైన గొయ్యి తీయకూడదని కండిషన్స్ ఉన్నాయంటారు. అయినా ఈ బడాబాబులకి ఇవేమీ వర్తించదా? సుమారుగా ముప్పై నుండి నలభై అడుగుల గొయ్యలు తీసేస్తున్నారు. అయినా వారిని ఏ అధికారి నిలువరించలేకపోతున్నారు అని ప్రజలు వాపోతున్నారు. చివరకు ఆర్డీఓకు విషయం తెలియడంతో ఆర్డీఓ ఆదేశానుసారం రెవెన్యూ ఇన్స్పెక్టర్ మరియు వీఆర్ఓ జేసీబీతో సహా కొన్ని ట్రాక్టర్లను సీజ్ చేయడం జరిగింది.